అయ్యా గ్రామ ప్రజలారా, ఇక sarpanch, M P T C, ward members elections వస్తున్నాయి. డబ్బుకి మందుకి ఆశ పడకుండా ఓటు వేసే ధైర్యం మీకుందా? గ్రామ ప్రజలారా, మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకంటే పోయినసారి వానికేసినాము, పోయినసారి వీనికేసినాము, ఎవరు ఏమీ డెవలప్ చేయలేదు, అందరూ దోసుక తినడమే సరిపోయింది అనేసి అప్పుడప్పుడు అలా బయట కూర్చున్నప్పుడైనా ఎక్కడైనా అనుకుంటారు. కానీ అలా చేయడానికి కారణం ఎవరు? గ్రామ ప్రజలే కదా, ఓటు వేసే ప్రజలే కదా. కాబట్టి గతంలో కాకుండా ఇప్పుడు జనాలు మారాలి, ప్రజలు మారాలి. ఒక నీతి నిజాయితీతో పనిచేసే వ్యక్తిని ఎన్నుకోండి, ఒక చదువుకున్న వ్యక్తిని ఎన్నుకోండి. మన గ్రామం ఎలా అయితే డెవలప్మెంట్ అవుతుంది అనేసి ఆ యొక్క వ్యక్తిని ఎన్నుకోండి. వాళ్ళు ఇచ్చే ఐదు వందలకి వెయ్యికి మనమేం బిల్డింగ్లు కట్టుకోము, మనమేం అప్పులమి కట్టుకోము. కానీ ఈ రోజు మనం ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మనం గ్రామం డెవలప్మెంట్ అవుతుంది. ఎవరైతే మన గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తారు అనేసి అనుకుంటారో ఆ యొక్క వ్యక్తిని ఎన్నుకోండి. దయచేసి ఓటుని అమ్ముకోకండి. ప్రజలారా, ఆలోచించి ఓటు వేయండి. పైసలు ఇచ్చే వాళ్ళకి కాదు, ఎవరైతే డెవలప్మెంట్ చేయగలుగుతారు విలేజ్ ని అని అనుకునే వాళ్ళని ఎన్నుకోండి. ఓటుని అమ్ముకోకుండా మీరు ఈసారి ఓటేయండి. ఒక్కసారి మన గ్రామం ఎందుకు అభివృద్ధి కాదు మనం ప్రశ్నించగలం. అదే ఓటును అమ్ముకుంటే మనం ప్రశ్నించగలుగుతామా? ఓటుని అమ్ముకోకుండా మనం ఎంత ధైర్యంగా అయినా మనం ప్రశ్నించగలుగుతాం. ఆలోచించండి.